ఎండను కూడా లెక్క చేయకుండా ఈరోజు నేను ఒక మంచి ప్లేస్కి, నాకు ఇష్టమైన ప్లేస్కి నేను పోతున్నాను.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
మా అమ్మ అంగన్వాడీ టీచర్,
నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా.
చాలాసార్లు మీకు తెలుసు కదా అంగన్వాడీ టీచరే మా మదర్ అని చెప్పి. కానీ ఓ
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
హాయ్ హలో నమస్తే అందరికి, welcome to super Sujatha. Super Sujatha ఏందో ఇవాళ మస్తు ఎండలు ఉన్నది అనుకుంటా. ఎండను కూడా లెక్క చేయకుండా ఈరోజు నేను ఒక మంచి ప్లేస్కి, నాకు ఇష్టమైన ప్లేస్కి నేను పోతున్నాను. అది నా వరంగల్లో, మా వరంగల్లో నాకు ఇష్టమైన ఒక ప్లేస్ మీకు ఇవాళ నేను చూపించబోతున్నా. అది ఆ ప్లేస్ని నేను చూపించేటప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎంత ఖుషిగా ఉంటాను అనేది మీరే చూస్తారు. Because ఆ ప్లేస్తోనే నాకు చాలా అంటే చాలా మెమొరీస్ ఉన్నాయన్నమాట. చూసిన తర్వాత మీరు కూడా చెప్తారు బా సూపర్ ఉన్నది అని చెప్పి. చలో, ఆ ప్లేస్ వచ్చేసి వరంగల్లో జనగామ నుంచి వరంగల్కి వెళ్ళే రూట్లో ఉంటుంది, మడికొండ అని చెప్పి. సో మడికొండకి వెళ్దాం. ఇక్కడ నుంచి మాక్సిమం వచ్చి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. మనం వరంగల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. ఒక ఫైవ్ కిలోమీటర్స్లో మనం రీచ్ అయిపోతాం మడికొండకి. అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఏ ప్లేస్, అసలు అక్కడ అంత గొప్పగా చెప్పుకోవడానికి అక్కడ ఏమున్నది అనేది మీకే అర్థమవుతుంది. పాండ్రిగా పోదాం. సో చెప్పినా కదా నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అని చెప్పి. నాకు ఇష్టం ఎందుకు అంటే నేను హైదరాబాద్కి రావడానికి మెయిన్ రీజన్ ఈ ప్లేసే అనమాట. సో ఇది మడికొండ అంటే చాలా మందికి తెలుసు, మహిళా ప్రాంగణం అంటే ఇంకా ఎక్కువ మందికి తెలుసు. డిస్టిక్ ఒకటి ఉంటుంది ఇది, మహిళా ప్రాంగణం అని చెప్పి, మడికొండ మహిళా ప్రాంగణం. నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఇక్కడే సిక్స్ మంత్స్ కంప్యూటర్ కోర్స్ నేర్చుకున్నా. ఇక్కడ కంప్యూటర్ కోర్స్ నేర్చుకున్న తర్వాతనే హైదరాబాద్కి జాబ్ కోసం అని వచ్చిన అనమాట. సో కంప్యూటర్ కోర్స్ నేర్చుకున్న నేర్చుకొని ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు ఇక్కడికి రావడానికి నాకు అవకాశం దొరకలేదు. ప్రతిసారి హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్ళే ప్రతిసారి దీన్ని చూసుకుంటూ పోతున్నప్పుడల్లా అబ్బా ఆగి కొంచెం చూస్తే బాగుండు, లోపలికి వెళ్ళి అందరినీ పలకరిస్తే బాగుండు అని చెప్పేసి ఊకు కనిపిస్తుండే. కానీ నాకు ఆ ఛాన్స్ రాలేదు. సో ఈ రోజు నాకు ఇక్కడ పక్కనే వేరే షూట్ జరిగింది కాబట్టి, అండ్ లోపల కూడా మా మమ్మీ ఉంది కాబట్టి లోపలికి వెళ్తే ఇంకా నాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా కదా అని అనిపించింది. అందుకే కొంచెం మధ్యలో గ్యాప్ తీసుకొని ఇక్కడికి వచ్చేసిన. సో మహిళా ప్రాంగణం అంటే చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా డీటెయిల్గా నేను చెప్తాను. సో మన చాలా మంది మధ్యతరగతి కుటుంబాలకే కావచ్చు, లేకపోతే ఇండిపెండెంట్గా నిలబడాలి అనుకునే ఆడపిల్లలకి డిస్టిక్ ఒకటి ఉన్న ఇటువంటి మహిళా ప్రాంగణాలు చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. సో చాలా చాలా యూజ్ఫుల్ అనమాట ఇది అమ్మాయిలకి బేసిక్గా. సో మొత్తం నేను ఇక్కడ చెప్పడం కంటే లోపలికి పోయిన తర్వాత చెప్తే ఇంకా బాగుంటుంది. చూసారు కదా నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. సిక్స్ మంత్స్ ఉన్నా మళ్ళీ ఇక్కడ మామూలు విషయం కాదు కదా. రండి పోదాం.
నన్ను చూసినావా నిజంగానా?
ఆ! నిజంగా. అందుకే గుర్తుపట్టుకొని నేను చూస్తున్నా మేడం.
గుర్తుపట్టినావా నన్ను?
ఆ!
నాకు తాత బాగా గుర్తుండే. అక్కడ మీరు దుకాణం పెట్టుకుంటుండే కదా లోపల.
దుకాణం పెట్టుకున్న తర్వాత వేరే వాళ్ళు, మేము వాళ్ళ అంగన్వాడి వాళ్ళు వంట చేసేది. ఇక్కడ వంటకాడనే ఉండి ఇక్కడ వచ్చేది మీకు వడ్డించేది.
అవునా?
ఆ!
అయ్యో,
గుర్తున్నారు madam.
thanks, thank you so much అమ్మ.
అమ్మా! చాలా బాగుంది.
సో ఈ అమ్మ తెలుసు కదా, ఈ అమ్మ ఇక్కడ అంగన్వాడీ టీచర్స్ కూడా ఇక్కడ ట్రైనింగ్ కోసం అని వస్తూ ఉంటారు అనమాట. సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి అట్లా వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీ బట్టి ఇక్కడికి వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ అమ్మ ఫుడ్ చేసి పెడుతుంది. నేను ఇక్కడ ఈ ప్రాంగణంలో ఉన్నప్పుడు కూడా మాకు కూడా వంట చేసి పెట్టింది.
హ్మ్. గుర్తుంది అమ్మ.
ఆరోగ్యం మంచిగా ఉన్నదా అమ్మ?
ఆ! బాగుందమ్మా.
రాయాల్సిందేనా? సో మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది మహిళా ప్రాంగణం కాబట్టి లోపల ఉన్న వాళ్ళని ఎవరినైనా సరే మీరు కలవాలనుకున్నా, ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలనుకున్నా డెఫినెట్లీ ఇక్కడ రిజిస్టర్లో రాసే పోవాలి.
వాళ్ళ.
ఇది రిజిస్టర్ ఇప్పుడు నేను రాస్తున్నా ఇక్కడ నా పేరు. ఒకప్పుడు అంటే మేము ఇక్కడ చదువుకున్నప్పుడు ఈ ఈ మొత్తం నిమ్మ చెట్లు ఉన్నాయి కదా, ఈ నిమ్మ చెట్లు ఉన్న దగ్గర మొత్తం గులాబీ తోట ఉండే అనమాట. గులాబీ చెట్లు అన్నీ తీసేసి నిమ్మకాయ చెట్లు కూడా పెట్టేసిండ్రు. అంటే అమ్మో నిమ్మ చెట్లు పెద్దగా కూడా అయిపోయినాయి దగ్గర దగ్గర. నేను చెప్పా ఎన్ని సంవత్సరాలు అవుతుందో, అంత బాగుండే. అంటే మార్నింగ్ మొత్తం క్లాసెస్, ఈవినింగ్ మొత్తం క్లాసెస్ అయిపోయిన తర్వాత ఏం చేస్తున్నాయి అంటే అందరం ఇక్కడ గార్డెన్ లాగా కూర్చొని ఇక బాతకాన్ని పెడుతుండే ముచ్చట్లు. సండే అయిందంటే చాలు ఇక ఇక్కడికి వచ్చి ఊకే కూర్చొని ఎవరెవరు వస్తారా మమ్మల్ని చూడడానికి, మా మమ్మీ వాళ్ళు వస్తారా, మా అక్క వాళ్ళు వస్తారా అని చెప్పి ఊకే ఆడికి ఈడికి తిరుగుతుండే. అయ్యో అన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
అయ్యో చాలా చేంజ్ అయిపోయింది. అప్పుడు మేము మేము ఉన్నప్పుడు ఆ కొత్త బిల్డింగ్ లేకుండే, ఇక్కడనే ఫుడ్ అదంతా చేస్తుండే, అందరం వచ్చి ఇక్కడనే కూర్చుంటుండే. ఇక్కడ మొత్తం గులాబీ తోట ఉంటుండే, ఈడనే కూర్చొని ఇక అసలు సాయంత్రం అయిందంటే ఈడికెళ్ళి ఆడదాకా మాకు మంచాలు కూడా లేవు, ఇవే మాకు పరుపులు అన్నమాట. ఇట్లనే ఇక్కడనే కూర్చొని అటు ఇటు కాళ్ళు జాపి, ఇక తెలుసు కదా హాస్టల్ అంటే కథ ఎట్లుంటుందో, అట్లా కూర్చునేది. సీ this Durgabai మహిళా శిశు వికాస కేంద్రం, మాదే ప్రాంగణం. నేను ఒక్క కాడ కూడా లేదు, నా ఫోటో ఒక్కటి కూడా లేదు. ఛీ, ఎందుకంటే నేను ఏం కాదు కదా నేర్చుకున్నది, ఏం వాళ్ళు నేర్పించిన వాళ్ళకి స్పెషల్గా ఫొటోస్ పెట్టారు. నేను కంప్యూటర్ కోర్స్ నేర్చుకున్నా, బ్యూటీ బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నా, ఇంకా టైలరింగ్ కూడా నేర్చుకున్నా. బాగున్నారా మ్యామ్? హాయ్ హాయ్ అందరికీ.
ఎవరో తెలుసా?
ఎవరు? మీ అక్కేనా? అవునా?
బాగున్నారా మ్యామ్?
ఓకే మా, ఫైన్. మన బిడ్డ కదా, మన గడ్డ మీద పుట్టిన బిడ్డ కదా, అవునా?
మీకు అంటే నేను మీ సీనియర్ అన్నట్టు, మీరు అందరు నా జూనియర్స్ అంతే కదా మ్యామ్?
ప్రాంగణం బిడ్డ.
అవును, నేను ఇక్కడనే ఉండే ప్రాంగణంలో.
ట్రైనింగ్ చేసిండట ఇక్కడే తెలుసా? తను ప్రాంగణంలో చేసినప్పుడు ఎలా ఉండే, ఇప్పుడు మీకు ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇప్పుడు తనతో తన తనే చెప్తారు ఇప్పుడు. అంటే అప్పటికి ఇప్పటికి ఏంటి చేంజెస్ అనేది. ఓకే, మీరేమో మంచిగా రెడీమేడ్ మహారాణి లాగా కూర్చుంటున్నారు హ్యాపీ హ్యాపీగా. వాళ్ళు గార్డెనింగ్ చేయాలి, మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవాలి.
ఇప్పుడు వీళ్ళకి అవన్నీ లేవా మ్యామ్?
లేవమ్మా,
అది కాదమ్మా చెప్పాలి.
రాణిలు అయిపోయాను.
రాణిలు అంటే రాణిలు అయిపోయిండ్రు.
మేము మేము వచ్చినప్పుడే ఫస్ట్ ఫ్రీ కోర్స్ అప్పటి నుంచే కదా మ్యామ్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఏఎన్ఎం వాళ్ళకి.
అంటే మల్టీపర్పస్ హెల్త్ వర్కరు ఏ ఇయర్లో స్టార్ట్ అయిందంటే ఇక్కడ ఒక ఫోర్ ఫోర్ బ్యాచెసే కదమ్మా.
టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్,
ఓ ఆహా.
టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ అయింది. నువ్వు ఏ క్లా ఎప్పుడు తీసుకున్నావు ట్రైనింగ్?
నేను లెవెన్ నేను సెవెన్ సెవెన్ ఎయిట్లో
టూ థౌజండ్ ఫోర్ ఫోర్ five అనుకుంటా.
నాకు గుర్తు కూడా లేదు సంవత్సరం.
ఫైవ్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
మంచి అదే మేము ఇక్కడ ఉన్నప్పుడు నర్స్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళందరూ నాకు బయట కనిపించినారు మ్యామ్. హాస్పిటల్స్లో చూసిన నేను వాళ్ళని. ఇక్కడ నుంచి పోయినరంటే ఇంకా మళ్ళీ మన కెరియర్ మారిపోతుంది, నిజంగానే కెరియర్ మారిపోతుంది. కాకపోతే కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాలి, ఎక్కువ కష్టపడాలి.
పెట్టాలి. కష్టపడితేనే మంచిది లైఫ్.
గుడ్డు కూడా పెడుతుండ్రు రోజు మీకు
గుడ్డు పోయిందా? గుడ్డు పోయిందా? గుడ్డు పోయిందా?
అంటే
గుడ్డు.
స్నాక్స్ కూడా న్యూట్రిషన్ స్నాక్స్ అట్లా కూడా ఉన్నాయి.
స్నాక్స్ అమ్మా డైలీ ఏంటి తెలుసా, న్యూట్రిషన్ ఫుడ్. ఒకరోజు నువ్వులది పెట్టుకుంటున్నా, ఒకరోజు పల్లీ లడ్డు, ఎందుకంటే వాళ్ళకి న్యూట్రిషన్ ఉంటుంది కదని.
ఆహాహా.
బిస్కెట్ ప్యాకెట్స్ డైలీ ఎగ్ మాత్రం ఉండాలి నాకు ప్లేట్లోనే ఎగ్.
అవును.
నేను రెండు వేల పదమూడులోనే ఆ ఫోటో చూపియమ్మా తీసి అందులోకి వెళ్ళి. అందులో మొత్తం ఏం చేసినంటే అప్పుడు మ్యాంగోస్ ప్లాంట్స్ వేసి అందులో మామిడికాయలు కాయాలి, బెంచెస్ వేయాలి, పేరెంట్స్ వచ్చి ఆ బెంచెల మీద ఆ మ్యాంగోస్ తింటూ పిల్లలు పేరెంట్స్ ఎంజాయ్ చేయాలని నా డ్రీమ్.
అయ్యా,
అది చేశాను అప్పుడు. అది డేట్.
ఇప్పుడు ఈ లెమన్ చెట్లు పెట్టినట్టున్నారు కదా మ్యామ్, నిమ్మకాయ చెట్లు ఉన్నాయా?
లెమన్ కాదు, లెమన్ ఉన్నాయి, అన్నీ పెట్టాను. ఫ్రూట్సే, ఎక్కడ చూసినా ఫ్రూట్సే. ఇక
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
ఎట్లున్నారు మీ కొడుకు? మంచిగా ఉన్నాడా?
బాగున్నారు.
అప్పుడు వార్డెన్.
అప్పుడు కూడా వాడేనా? ఓకే, తను కూడా ట్రైనింగ్ అమ్మా ఇక్కడ, తను కూడా ట్రైనింగే, బుక్ బైండింగ్ ట్రైనింగ్, ఈమె ట్రైనింగ్.
నిజంగా ఇక్కడ కంప్యూటర్ కోర్స్ నేర్చుకున్న తర్వాతనే నేను హైదరాబాద్కి వెళ్ళిన. ఒక one one and half month అంతే నేను అక్కడ వర్క్ చేసింది. ఇమ్మీడియట్గా ఇంకా నా కెరీర్ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది.
చూసారా, ఎవరో కాదు, ఇప్పుడు మన ఈ ముగ్గురే ఉన్నారు ఇక్కడ ట్రైనింగ్ చేసిన వాళ్ళు.
కొంచెం ధైర్యం.
ఇంత వాళ్ళు కష్టపడ్డారు, కష్టపడితేనే వచ్చారు ఈ స్టేజ్.
Clerk room. ఇదివరకు అంటే నేను నేను ఇక్కడ నేను కోర్స్ నేర్చుకున్నప్పుడు ఇదంతా కూడా గులాబీ తోట అని కొంచెం డ్రై డ్రై ఉండే, మరి అప్పుడు తోటలాగా కూడా లేకుండే కదా మ్యామ్.
లేదు, తోట లేదు. మీ అప్పటికి మనం వచ్చేటప్పటికి ఇది ఏం లేదు, ఇది మామూలుగా కింద ఉన్నట్టు డ్రై గడ్డి కదమ్మా ఉండేది.
చిన్న చిన్న మొ ఇందాక ఫోటో చూపించినారు కదా, చిన్న చిన్నగా మొక్కలు పెట్టుకుంటూ అట్లా మొక్కలు పెట్టినా ఇంత పెద్ద చెట్లు అయిపోయినాయి. అమ్మో, అందుకే అంటారు మనం లేకపోయినా మన చెట్లు, మనం పెట్ మనం పెట్టిన చెట్లు మనం కట్టిన ఇల్లులే ఉంటాయి బాగా అని చెప్పి. ఎగ్జాంపుల్ ఇది. నాకు బాగా ఐడి, నాకు రోడ్లు బాగా సండే వచ్చిందంటే మొత్తం ఈ రోడ్లే మాకు పరుపులు, ఈ బాటలలోనే కూర్చొని ఉంటుండే.
గ్రూపులు గ్రూపులో పడుకునేది.
గ్రూపులు గ్రూపులు ఇక్కడ డ్యాన్సులు చేసుకుంటుండే. ఈవినింగ్ అయిన తర్వాత చాలా గ్రూపులు లాగా కూర్చొని ఇక్కడ డ్యాన్సులు చేసుకునేది మేడం. అమ్మో
చేంజ్ చేయించేస్తారు హ్యాండ్ వాష్ కూడా.
అవును. ఈ మేము అప్పుడు చేతులు కడుక్కున్నామంటే నీళ్ళు ఆడదు, అది గీడు ఉండాలి అప్పుడు.
ఇది
ఇప్పుడు డైనింగ్ రూమ్ చూడు, కింద మేము ఈడికెంచి కూర్చుంటే ఆడదాకా వరద బాధితులం కూర్చున్నట్టు కూర్చుంటే.
కింద కూర్చునేది. నువ్వు ఒకసారి టేబుల్ పట్టుకొని చూడమ్మా, ఇంకా వంద ఏళ్ళకి కూడా టేబుల్ ఉండాలా?
ఇది
జయశ్రీ మేడం చేయించిందంటే లేపు ఇంచు కాదు కదా నువ్వు.
అమ్మో కదలది కదలు. ఆహా,
స్పెషల్
అంటే గవర్నమెంట్ కదా తీసుకొచ్చి ఏదో అట్లా బిల్ అట్లా పెట్టేసి ఇట్లా తీసుకొని వస్తే మనకు గండం గడుస్తుంది అన్నట్టుగా కాకుండా వచ్చిన వాళ్ళందరూ గుర్తు పెట్టుకోవాలి అన్నట్టుగా తయారు చేస్తున్నారు ప్రతి ఒక్కటి.
అంటే వచ్చే వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ ఎక్కడి నుంచో స్లమ్ ఏరియాస్ నుంచి వస్తారు కదమ్మా. ఆ వచ్చిన వాళ్ళు ఇక్కడున్న పీరియడ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. వాళ్ళ ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళ బాధలు కానీ, అయ్యో మేము చిన్నప్పుడు అంత మంచి స్కూల్లో చదవలేదే అనే ఫీలింగ్స్ ఉండకుండా వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని. కానీ ఒకప్పుడు అలా, ఇప్పుడేమో ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది కాబట్టి ఇప్పుడు పాపం వాళ్ళకి అన్ని అట్లాంటిది లేదు. మీ అప్పుడు మీరు ఫేస్ చేసి ఉంటారు కదా.
అవును,
ఇప్పుడైతే ఎస్పెషల్లీ ఇప్పుడు అన్ని స్కూళ్ళల్లో అన్నీ కూడా ఫుల్ ఫెసిలిటీస్ తోటి చేస్తున్నారు.
ఫెసిలిటీస్ ఎక్కువ. కానీ ఎన్ ఎన్ని స్కూళ్ళల్లో ఎట్లా చేసినా సరే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత నేను చదువుకున్నా, నేను ప్రిపేర్ అయినా ఎక్కడికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తుంటే నిజంగా అంటే ఇంత డెడికేషన్తోని చాలా తక్కువ మంది చేస్తారేమో మ్యామ్. ఎందుకంటే ఇవి చేయాలంటే కూడా అంత ఇంట్రెస్ట్ ఉండాలి, మనదే అనుకునే ఆ స్వభావం కూడా ఉండాలి. అట్లయితేనే మనం ఏది చేసినా కూడా మనం పైసల కోసం చేసినాం కాదు, మన తరాల తర తర్వాత వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి అనే కాన్సెప్ట్తోని చేయడం అనేది గ్రేట్ థింగ్ అసలు.
ఇది మా మా మేడం దివ్యా దేవరాజన్ మేడం గారి యొక్క ఫుల్ కోఆపరేషన్.
క్వాలిటీ
మేడం అంతకంటే డెడికేషన్గా చేస్తారు. మేడం ఇన్స్ట్రక్షన్స్ మేము ఫాలో అవుతున్నాం.
అది. ఇప్పుడంటే ఇక్కడ వీళ్ళు మాత్రమే మంచిగా వీళ్ళే కట్ చేసి వీళ్ళే వండుతున్నారు, కానీ ఒకప్పుడు అది కాదనమాట మ్యాటర్. కూర్చొని మేమే కోసేది కూరగాయలను, తునకలు తునకలు చేస్తుండే ఈడందరం కూర్చొని. కిచెన్ డ్యూటీ వాళ్ళు డెఫినెట్లీ కూర్చొని కూరగాయలు కొయ్యాలి. కొయ్యని అంటారా, వాళ్ళకుండే పనిష్మెంట్ వాళ్ళకు ఉంటుంది. కోసుడు కోసుడే.
రెండు నిమిషాలు పోయి కోస్తుంటే కనబడుతుంది.
పాపం వంట చేసేటోళ్ళు మంచిగా కట్ చేస్తున్నారు వీళ్ళకి వీళ్ళే.
ఫోన్ పట్టుకో.
ఇంత పెద్దగా కనిపిస్తుంది కదా ఈ మహిళా ప్రాంగణం వచ్చేసి నైన్ పాయింట్ టూ ఏకర్స్ ఉంటుంది అనమాట. అంతే కదా ma'am? Nine point two acres. దాంట్లో చదువుకోవడానికి ఒకటి, హాస్టల్లో ఉండడానికి ఒకటి, అండ్ ఉమెన్స్ వర్కింగ్ హాస్టల్ ఒకటి, ఇవన్నీ పోగా ఇంత ఖాళీ ప్లేస్ ఉంటుంది. అండ్ ఇదివరకు అసలు ఇక్కడ అంటే అంత యూజ్గా లేకపోతే వెజిటేబుల్స్ లేక ఫ్రూట్స్ ఇవన్నీ ఏం లేకపోతుండే. ఉంటే మాత్రం ఒకప్పుడు మేము రాకముందు ఫ్లవర్స్ చెట్లు అట్లుండే, కానీ చాలా వరకు కూడా మనకి ఫర్దర్ జనరేషన్ వాళ్ళకి యూజ్ అయ్యేటట్టు అన్ని పండ్ల చెట్లను పెట్టి చాలా మంచిగా చేస్తున్నారు మ్యామ్. అంటే నాకు అర్థమవుతుంది ఇక్కడ ఇంకా ముందు ముందు ఏం ఉండబోతుంది, ఎట్లుండబోతుంది అనేది, ఎందుకంటే మీ థాట్స్ అన్ని నేను ఇందాక విన్నా కాబట్టి. మంచిగా బెడ్లు ఇచ్చి ఇప్పుడు మా అప్పుడు అంటే మేము కింద ఎక్కడ పడితే అక్కడనే హ్యాపీగా మాకు నేలనే మాకు ఒక బెడ్ లాగా మేము పడుకుంటుండే, కానీ ఇప్పుడు ఇంత మంచి మంచాలు, బెడ్లు, పరుపులు, హ్యాపీ ఉన్నది ఇక్కడ అసలు. స్టేబుల్గా ఉండి నేను ఆ త్రీ మంత్స్ కూడా ఇక్కడ ఉండి నేను నేర్చుకోవడానికి గల మెయిన్ రీజన్ మీరు చేసిన మోటివేషన్ వల్లనే. సో అంత ఓపికతో నేను ఇక్కడ ఉండి కెరియర్ మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి మెయిన్ రీజన్.
లేదు, నీకు ఉన్న నీ లైఫ్ మీద, నీ ఫ్యూచర్ మీద నీకున్న బ్రైట్నెస్ను కోరుకోవడానికి నువ్వు చేసిన శ్రమ వల్లనే నీకు ఈరోజు ఇది దక్కింది.
Thank you ma'am. So ఇది ప్రాంగణంలో ఇక్కడ మొత్తం స్టడీ లేకపోతే కోర్సులు నేర్చుకునే వాళ్ళందరిది కూడా ఇక్కడనే అనమాట. ఇప్పుడు మనం వెళ్ళేది అంగన్వాడీ వర్కర్లు ఇక్కడ ట్రైనింగ్ అవుతున్నారు. సో వాళ్ళకు ఇక్కడ సంబంధం ఏంది, ఇక్కడ ఎందుకున్నారు వాళ్ళు అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం చెప్తారు క్లియర్గా వినరు. అందరికీ నమస్తే. వామ్మో, ఏంది మీ లొల్లి కిందికి వినబడుతుంది, చిన్న పిల్లలా?
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
మా అమ్మ అంగన్వాడీ టీచర్.
నువ్వు కావాలే అమ్మా, నన్ను వీడొద్దే అమ్మా.
చాలాసార్లు మీకు తెలుసు కదా అంగన్వాడీ టీచరే మా మదర్ అని చెప్పి. కానీ ఓ
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
అందరికీ నమస్తే. మీ లొల్లి కిందికి వినబడతాను తెలుసా?
అంగన్వాడీ టీచర్ అంటేనే గొంతులు బాగుంటాయి మాకు.
Sujatha గారు అంగన్వాడీ గురించి చాలా మంచిగా ప్రజల లోపలికి మీ యొక్క సేవల గురించి, మన యొక్క ట్రైనింగ్ సెంటర్ గురించి, ప్రాంగణంలో ఎలాంటి శిక్షణలు జరుగుతున్నాయి, సో ఇవన్నిటి గురించి కూడా, అంటే ప్రభుత్వం యొక్క యాక్టివిటీస్ ఇంత బాగా జరుగుతున్నాయి, ప్రజలందరూ ఎంత ఎంతవరకు రిసీవ్ చేసుకుంటున్నారు అనే దాని గురించి ఈరోజు మన ప్రాంగణంకు ఎక్స్ట్రైనీగా ఉండడం మన అదృష్టం. ప్లస్ మన ట్రైనింగ్స్ గురించి, మన యాక్టివిటీస్ గురించి, ప్రభుత్వం యొక్క కార్యకలాపాలను అందరికీ కూడా తన యొక్క ఛానల్ ద్వారా తెలియచేయాలని ఈరోజు మనకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ చిన్ని ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. ఇంకా ఏమైనా వీళ్ళ గురించి చెప్పమని అన్నారు కదా.
అంటే అంగన్వాడీ టీచర్ మాలాంటి వాళ్ళకి ఇన్ కేస్ చదువుకునే పిల్లలకి, లేకపోతే ఇంటి దగ్గర కొంచెం ఓన్లీ ఊళ్ళలో పనులు చేసుకునే ఆడపిల్లలకి సెల్ఫ్గా బతకడం కోసం మా ఈ ప్రాంగణం అనేది ఎంత ఉపయోగపడుతుందో నాకు తెలుసు. అంటే చదువు మధ్యలో ఆపేసిన వాళ్ళకి కావచ్చు, లేకపోతే ఒక సపోర్ట్ లేని ఆడపిల్లలకు కావచ్చు, కొంతమందికి ఆర్థిక ఆర్థికంగా సరిగ్గా లేక ఇంటి బరువు బాధ్యతలు తీసుకునే అమ్మాయిలు, ఊళ్ళలో పనిచేస్తున్న వాళ్ళకి ఇటువంటి ప్రాంగణం ఎంత ఉపయోగపడుతుంది అనేది నాకు తెలుసు. మాకు తెలిసింది, మా నేను పుట్టక ముందే మా మమ్మీ అంగన్వాడీ టీచర్ అయింది, స్టిల్ ఇంకా అంగన్వాడీ టీచరే. ఇది ఒక్కటే మాకు తెలుసు, కానీ అసలు ఇంత స్టోరీ ఉన్నది మీ దాని వెనకాల అనేది తెలియదు. అండ్ పిల్లల దగ్గర నుంచి బాలింతల వరకు ప్రతి ఒక్కరికి ఎంత జాగ్రత్తలు చెప్తారు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ మీ ఇంట్లో ఉన్న వాళ్ళని ఎంత కేర్ చేస్తారో మీ ఊళ్ళో ఉన్న అందరినీ కూడా మీరు అంతే కేర్ చేస్తారు. కాబట్టి నేను చాలా రెస్పెక్ట్ చేస్తా, ఎందుకంటే నాకు రెస్పెక్ట్ నేర్పింది, ఆ రెస్పెక్ట్ ఇచ్చేటట్టు నన్ను బయట పిల్లలు ఎట్లనో నన్ను కూడా అట్లా చేసింది. కాబట్టి ఆమె దగ్గర నేను అంటే మా మమ్మీ దగ్గర నేను అనుకునేది ఏంటంటే ఓన్లీ అంగన్వాడీ టీచర్ మా మమ్మీ ఒకతనే కాదు, అందరి దగ్గర. నేను ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ అదే. అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు కొంత కొంతమందికి ఆర్థికంగా లేని వాళ్ళు ఈ ఈ ఆడపిల్లలు అక్కడికి పోతే కొంచెం సెల్ఫ్గానన్నా బతుకుతారు, వాళ్ళని పంపిద్దాము అనే థాట్ మీకే ఉంటుంది బేసిక్గా. వేరే వాళ్ళకి ఎవ్వరు అట్లా ఆలోచించారు, అరే వీళ్ళ పిల్లల్ని అక్కడికి పంపిస్తే పలానా పనులు నేర్చుకొని మంచిగా లైఫ్లో ఎదుగుతుంది, ఆమెకంటూ సెల్ఫ్గా ఏదో ఒక పని చేసుకుంటుంది అని వేరే వాళ్ళు ఎవ్వరు ఆలోచించరు. టీచర్లు అనేటోళ్ళు స్కూల్లో చెప్పినంత వరకు ఈ చదువు చెప్తే వీళ్ళు ఫ్యూచర్ బాగుంటుంది, ఇక్కడ వరకు మనం చెప్పొచ్చు అని స్కూల్ వరకు నేర్చుకుంటారు. కాలేజ్లో వాళ్ళు కాలేజ్లో చెప్పే చెప్తారు, ఆ కాలేజ్ చదువుని బట్టి బయటకు వచ్చి మేము ఏ కోర్సులలో జాయిన్ కావాలి, ఏ జాబ్ వెతుక్కోవాలనేది మా మీద ఉంటుంది. కానీ అరే ఈ పిల్లను చదువుకోకుండా ఇట్లున్నది, ఈ పిల్లని అక్కడికి పంపిస్తే సెల్ఫ్గా బతుకుతుంది, ఈ పిల్లని అటు పంపిద్దాం, ఈ విషయాలు మనం చెప్దాము అనేది కేవలం మీరు మాత్రమే చేస్తారు. ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరినీ కూడా మీ పిల్లలనే అనుకుంటారు. అట్లా మా ఊళ్ళో ఉన్న కొంతమంది ఆడపిల్లల్ని ఇక్కడికి కంప్యూటర్ కోర్స్ కోసం, టైలరింగ్ కోర్స్ కోసం, బ్యూటీషియన్ కోర్స్ కోసం పంపిస్తుండే అనమాట మా మమ్మీ. ఎవరి దగ్గర నుంచి అన్నా అంటే నీ బిడ్డలనైతే పంపించవు కానీ మా బిడ్డలనైతే అక్కడికి హాస్టల్కి పంపిస్తావా అని ఎక్కడ ఆమెను అంటారో అని చెప్పి, అండ్ నా పిల్లలు కూడా వీళ్ళ పిల్లలతోనే సమానం అని చెప్పి మా పెద్దక్కని ఇక్కడికే పంపించింది, మా రెండో అక్కని ఇక్కడికే పంపించింది, నన్ను కూడా ఇక్కడికే పంపించింది. వాళ్ళిద్దరికేమో పెళ్ళిళ్ళు అయిపోయి అటు పోయినారు, నేనేమో ఈరోజు ఇట్లా సుజాతగా మీ ముందున్నా.
ఒకటి నగ్న సత్యం ఏంటంటే నిజంగా మేడం గారు ఇందాక చెప్పినట్టు నేను స్టూడెంట్గా చేసిన వాళ్ళు నలుగురు టీచర్స్ అయ్యారు, పన్నెండు మంది ఇంజనీర్లు అయ్యారు. వాళ్ళు ఎప్పుడో ఊర్లోకి వచ్చినప్పుడు కనబడ్డప్పుడే అక్క నమస్తే అంతే, మళ్ళీ మన గురించి ఊసెత్తారు. అది కనబడితే అయితే పెడతాను అంటే కొంచెం గౌరవం ఉండదు మన మీద. కానీ మన సుజాత గారు మన అంగన్వాడీ గురించి అందరినీ వాళ్ళ అమ్మ తరపున కాకుండా ప్రాంగణంలోకి వచ్చినందుకు అందరినీ ప్రాంగణం గుర్తు చేసుకొని కలవడానికి వచ్చింది అంటే మన అందరం కూడా ఒకసారి అపూర్వమైన ధన్యవాదాలతో సత్కరిద్దాము. మనకు వస్తానంటే తెలియదు.
ఎన్ని వెలుగులు విరజిమ్ముతున్నాయో, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో అన్ని సంవత్సరాలు అలాగే మన సుజాత పుష్పం పుష్పం.
ఇట్లా ఫస్ట్ నేను ఇక్కడనే, తర్వాతనే నేను సుజాత.
సో ఈ శృతి అండ్ సుజాతగా మారిన నా శృతికి ఈ చిన్న సన్మానం.
నా నా సర్కిల్ వరకు నేను తీసుకెళ్ళగలిగిన, నేను ఏ టెలివిజన్లో అయితే వర్క్ చేస్తున్నానో అక్కడికి వెళ్ళి మా అమ్మ నేను గర్వంగా నేను చెప్పుకోగలిగినా, కానీ మా అమ్మ వర్క్ చేసిన మీ అందరితోని ఈరోజు నేను ఇట్లా చెప్పుకోవడం, ఇట్లా మా అమ్మని ఇట్లా సన్మానించుకోవడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను మీ అందరికీ కూడా బిడ్డ లాంటి దాన్నే. మీరు ఈరోజు విజయలక్ష్మి బిడ్డ ఇట్లా వచ్చింది, నిజంగా మాకు హ్యాపీ అనిపిస్తుంది అని మీరు అసలు అట్లా అనుకోవద్దు, మా బిడ్డనే వచ్చింది అని చెప్పి మీరు అనుకోవాలి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇప్పుడే చూస్తున్నా. చాలా అంటే చాలా thank you.
This is Shruti, this is Shruti. Time టైంను utilise చేసుకునే శృతి.
ఎంత బాగా కలిసి ఉంటారో. ఇప్పటికి వచ్చినప్పుడు కూడా మమ్మల్ని గౌరవించి అక్క బాగున్నారా అని అడిగితే నాకు అసలు అవి ఆనందమో తెలియదు, ప్రేమో తెలియదు.
అమ్మా అమ్మా నీ వెన్నెలా.
హాయ్ రా, హాయ్ హాయ్. స్టార్టా? ఈ బొక్కెళ్ళు రెడీ అనేది ఇది చాలా బాగుంది. ఇది కృష్ణవేణక్క నీ వారసత్వం అందరికి నేర్పిస్తున్నావులే. ఇట్లాంటి బొకేస్ కావాలంటే మీకు ఎక్కడా దొరకవు దునియా మీద, ఓన్లీ మహిళా ప్రాంగణం, మడికొండ మహిళా ప్రాంగణంలోనే దొరుకుతాయి. ఇవి ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటిది అనేది కృష్ణవేణక్క అందరికి నేర్పిస్తుంది. బేసిక్గా మన చెట్లు మన పూలు, ఎవరి దగ్గరనో పండించిన పూలని ఎవరో చేసిన బొకేలను మనం ఇచ్చుడు కదా, మన చేతులతో మనమే తయారు చేసుకొని ఇచ్చే బొకేలు అంటే ఎంత హ్యాపీనెస్ కదా. Thank you so much కృష్ణవేణక్క, thank you అందరికీ.
ఇవి నాకు వచ్చి ఇప్పుడు కూడా కుట్టుడు. నేను ఒక బొమ్మను కుట్ ఒక బొమ్మను కొనుక్కున్నా మ్యామ్ నేను మొన్ననే రీసెంట్గా ఒక షాపుకి పోయి, ఆ షాపుకి నేను బట్టలు కుట్టాలి శాల్వలతోని. అమ్మో వాయిస్ పెద్దదే. ఎట్లున్నారు అందరు, మంచిగా ఉన్నారా? ప్రాంగణం విషయంలో మనం అందరం ఇక్కడికి వచ్చినప్పుడు మనం జీరో. ప్రాంగణం లోపల మనం కాలు పెట్టినప్పుడు మనం నథింగ్. మన పేరు ముందు కానీ మన పేరు కింద కానీ ఏం ఉండదు. వీడికి వచ్చిన తర్వాత మీరు బయటికి పోయిన తర్వాత, ఇక్కడ నుంచి ప్రాంగణంకి వెళ్ళి మీరు కాలు బయట పెట్టిన తర్వాత ఇక్కడ నేర్చుకున్న దాంతో మీరు బయట ఎట్లున్నారు, బయట ఎట్లుంటు ఎట్లుంటారు అనేదే మీ పేరుకు పక్కకి ఇట్లా ట్యాగ్ లైన్ అవుతుంది. పుస్తకం నేర్పకపోయినా ఇట్లాంటి అమ్మలు నేర్పిస్తారు. దాన్ని పట్టుకొని మనం బయటికి పోయిన తర్వాత మనం చదువుకున్నది మనం నేర్చుకున్నది వృధా కాకుండా మనది మనం ఎట్లా నిలబడ్డాం అనేదే మన మన సక్సెస్ అవుతుంది. అంటే మనకు మంచి చేసిన వాళ్ళని మనం మర్చిపోలేం కదా కదా. జీవితంలో ఇద్దరే ఇద్దరు గుర్తుంటారు, మన కీడు చేసిన వాళ్ళు, మనకు మంచి చేసిన వాళ్ళు. వాళ్ళే మన ఎదుగుదలకు కారణమవుతారు బేసిక్గా కదా. మన మంచి మన చెడు కోరుకునేటోడు కూడా మనల్ని ఇరవై నాలుగు గంటలు అబ్జర్వ్ చేస్తారు, మన మంచి కోరుకునేటోళ్ళు కూడా మనల్ని ఇరవై నాలుగు గంటలు అబ్జర్వ్ చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే మనకు బాడీ గార్డ్స్ అన్నట్టు వాళ్ళు. Thank you అందరికీ, బాయ్ రా, ఆల్ the best అందరికీ. ఈరోజు నేను మాట్లాడినట్టు ఫ్యూచర్లో మీరందరూ వచ్చి మేడంకు గుర్తుండారు డెఫినెట్గా. మీరందరూ వచ్చి మేడం మేము ఈ ఇయర్ అని చెప్పి చెప్ ఎందుకంటే మనలాంటి పిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నా, అర్థమైందా? ఈ ఇంటెన్షన్ తీసుకోరి, వచ్చి ఇక్కడ నిలబడి మీరు కూడా నెక్స్ట్ వాళ్ళకి చెప్పాలి మేము ఇట్లా చేసుకున్నాం అని చెప్పి. Bye, thank you, all the best. So చూసిండ్రు కదా, నిజంగా అంటే ఈ ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎట్లా అనిపించిందో లేకపోతే మీరేమనుకున్నారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఉన్నాను ఈరోజు ఇక్కడికి వచ్చి నేను ఇంత టైం స్పెండ్ చేసినందుకు. మార్నింగ్ నుంచి నాకున్న షూట్స్ వల్ల ఇక్కడికి నేను రాగలుగుతానో లేదో అని అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నెక్స్ట్ షూట్ క్యాన్సిల్ చేసుకునే సిచ్యువేషన్కి వచ్చినాను. అంటే మన మెమొరీస్ కానీ మన అన్నీ ఒకసారి మనం కలెక్ట్ చేసుకుంటే ఆ డే ఒక్క డే చాలు అనిపిస్తుంది. నాకు ఈ డే చాలు అనిపించింది నిజంగా. మాలాంటి మధ్యతరగతి ఫ్యామిలీస్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ కానీ మోటివేషన్ కానీ, లేదు ఇండిపెండెంట్గా మేము కూడా ఒక మా మా దాని మా నిలకడను కూడా మేము నిలబెట్టుకోవాలనుకునే అమ్మాయిలు చాలామంది ఉంటారు, కానీ వాళ్ళకి సపోర్ట్ సరిగ్గా ఉండదు. అట్లాంటి వాళ్ళకి బెస్ట్ ప్లాట్ఫామ్ ఇది. ఫుడ్ పెట్టి కన్న తల్లిలాగా ఇక్కడ చూసుకొని మీకు కావాల్సిన అన్ని సవలతులు ఇక్కడ అరేంజ్ చేసి మీ బ్రతుకు మీరు మీ కాళ్ళ మీద బ్రతకండి అని చెప్పేసి ఇంతమంది మనకు మంచిగా మోటివేట్ చేస్తారు. మనకు కావాల్సిన కోర్సులు ఉంటాయి ఇక్కడ, మనం ఏ కోర్సులో నేర్చుకున్నా బయటకు వెళ్ళిన తర్వాత మన కెరియర్ని మనం స్టాండప్ చేసుకోవచ్చు. ఇట్లాంటి ఛాన్సెస్ అస్సలు మిస్ చేసుకోకండి. సో తెలుసు కదా, డిస్టిక్ ఒకటి ఉన్నట్టే ఇది వరంగల్ జిల్లాలో మడికొండలో ఉన్నదన్నమాట, మడికొండ మహిళా ప్రాంగణం.
ఈ ప్రాంగణంలో నాలాంటి ఎంతో మంది ఆడపిల్లలు బయటికి వెళ్ళి ఇండిపెండెంట్గా బతికిండ్రు. దాంట్లో బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. సో మీ ఊళ్ళో కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఆడపిల్లలు కొంచెం సపోర్ట్ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్లేస్ గురించి చెప్పండి. వాళ్ళకి లైఫ్లో ఇంకా ఈరోజు నేను నా ఇంకొక మదర్ అని నేను ఎట్లా చెప్పుకుంటున్నానో, మీరు ఇక్కడికి వెళ్ళు అని సజెషన్ ఇచ్చినందుకు మీరు కూడా వాళ్ళ లైఫ్లో బెస్ట్ పర్సన్ అవుతారు I hope. ఎందుకంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళని మర్చిపోతారేమో కావచ్చు, కానీ లైఫ్ ఇచ్చిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరు. ఇది మనకు ఒక లైఫ్ ఇచ్చే బెస్ట్ ప్లాట్ఫామ్. ఇది చదువుతో సంబంధం లేదు, మన బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేదు, దేనితో సంబంధం లేదు. మీరు ఇక్కడికి వచ్చిండ్రా మిమ్మల్ని ఏదో ఒకటి ఏదో ఒక పొజిషన్లో మిమ్మల్ని నిలబెట్టి బయటికి పంపించే గ్యారంటీ ఉంటుంది. ఇంకా అంటే ఇంకా చాలా చెప్పొచ్చు, నీ నీ నే నేనే ఎగ్జాంపుల్ అని చెప్తున్నా కదా. ఇక్కడ ఆ రోజు కనుక నేను ఇక్కడ వచ్చి కంప్యూటర్ కోర్స్ నేర్చుకోకపోతే హైదరాబాద్కు నా అడుగులు పడేటివి కావు. హైదరాబాద్కి వచ్చిన తర్వాత మన ప్రయత్నాలు మనం ఏం చేసుకున్నాం, మనం నిలబడడానికి మనకెంత అది ఉన్నది అనేది అదంతా సెకండరీ. అక్కడ కూడా నేను వెళ్ళి నిలదొక్కుకోవడానికి కారణం ఏంటంటే నేను ఇక్కడ మోటివేట్ అయినా కాబట్టి, నాకు నన్ను అట్లా తయారు చేసిండ్రు కాబట్టి. సో గుర్తున్నది కదా, super Sujatha YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ ఓవర్ నాలాంటి ఆడపిల్లలు ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ప్రాంగణంకి పంపించండి, సరేనా? బాయ్.